శివుడి భార్య సతీదేవి మహిమాన్విత ప్రదేశాలని శక్తిపీఠాలుగా పేర్కొంటారు. భారత్లో మాత్రమే కాదు, వేరే ప్రాంతాల్లోనూ ఈ శక్తిపీఠాలు ఉన్నాయి. భారతదేశానికి వెలుపల ఉన్న శక్తిపీఠాలు ఇవే. పుణ్యక్షేత్రాలలో భాగమైన శక్తిపీఠాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. మాతా సతీదేవి శరీర భాగాలు పడిపోయిన వివిధ ప్రదేశాలని శక్తిపీఠాలు అంటారు. శివుడు తన భార్య మృతదేహాన్ని పట్టుకుని తాండవం చేస్తున్నప్పుడు ఆమె శరీర భాగాలు పడిపోయాయని కొందరు చెప్తారు. శివుడు సతీదేవి మృతదేహం తీసుకుని వెళ్తుంటే విష్ణువు సుదర్శన్ చక్రం ఉపయోగించడం వల్ల ఆమె శరీరం ముక్కలైపోయిందని, అవి పడిపోయిన ప్రదేశాలని శక్తి పీఠాలుగా పిలుస్తారని మరికొందరు చెప్తారు. శక్తి పీఠాలు ఎన్ని అనే దాని మీద విభేదాలు ఉన్నాయి. ఇవి పద్దెనిమిది, యాభై ఒకటి, యాభై రెండు, నూట ఎనిమిది అని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. సతీదేవి పిలవని పేరంటానికి తన తండ్రి ఇంటికి వెళ్తుంది. కాని అక్కడ సతీదేవికి ఘోర అవమానం జరుగుతుంది. ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి యోగాగ్నిలోకి దూకుతుంది. శివుడు ఆ యాగానికి ఆటంకం కలిగించి సతీదేవి మృతదేహాన్ని తీసుకుని ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు. శివుడు జగద్రక్షణాకార్యాన్ని మానేశాడని దేవతలు విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటారు. దీంతో విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాడు. ఒక్కో ముక్క పడిన ప్రదేశాన్ని ఒక్కో శక్తిపీఠంగా పిలుస్తారు. ఇవి వేర్వేరు ప్రాంతాల్లో పడ్డాయి. భారతదేశంలో మాత్రమే కాకుండా ఇతర దేశాల్లోనూ అమ్మవారి శక్తిపీఠాలు ఉన్నాయి. ఈ శక్తిపీఠాలు దర్శించుకునేందుకు ఎంతో దూరం నుంచి భక్తులు వెళతారు. భారత్ వెలుపల ఉన్న కొన్ని శక్తిపీఠాలు ఇవే. హింగ్లాజ్ శక్తిపీఠం పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో ఈ హింగ్లాజ్ శక్తిపీఠం ఉండి కరాచీ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పాకిస్తాన్లో ఉన్న అతిపెద్ద హిందూ పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటి. సతీదేవి తలలోని కొంత భాగం పడిపోయిన ప్రదేశమని నమ్ముతారు. ఇక్కడ ఉన్న ఒక ఇరుకైన గుహలో ఈ శక్తిపీఠం ఉంటుంది. సుగంధ శక్తిపీఠం. సుగంధ శక్తిపీఠం బంగ్లాదేశ్లోని షికర్పూర్ గ్రామంలో ఉన్న సునందదేవికి అంకితం చేయబడిన ఆలయం. ఈ హిందూ దేవాలయం శక్తిపీఠాలలో ఒకటిగా గుర్తించబడినది. శివుడిని శాంతింపజేయడం కోసం విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు చేశాడు. అప్పుడు సతీదేవి ముక్కు ఈ ప్రదేశంలో పడింది. సుగంధ అనే పేరు హిందీ, సంస్కృతంలో ముక్కుని సూచిస్తుంది. గుహ్యేశ్వరి శక్తిపీఠం నేపాల్లోని కాఠ్మండులోని గుహ్యేశ్వరి శక్తిపీఠం ఉండి విష్ణు సుదర్శన్ చక్రం వల్ల ముక్కలైన సతీదేవి శరీర భాగంలోని మోకాలు లేదా తొడ ఈ ప్రదేశంలో పడిందని నమ్ముతారు. పశుపతినాథ్కి తూర్పున్ ఒక కిలోమీటర్ దూరంలో ఉండి ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటి. హిందువులు అనేక మంది ఈ శక్తిపీఠాన్ని సందర్శిస్తారు. దాక్షాయణి శక్తిపీఠం టిబెట్ భూభాగంలోని మానస సరోవరం సరస్సు కింద దాక్షాయణి శక్తిపీఠం ఉంది. దీన్ని మానస దేవాలయం అంటారు. శక్తి స్వరూపమైన మానస దేవత, శివుని స్వరూపమైన అమర్ ఇక్కడ పూజింపబడతారు. మాతా సతీదేవి కుడి చెయ్యి పడిపోయిన శక్తిపీఠం ఇదేనని చెబుతారు.
ఈ శక్తిపీఠం దగ్గరకి చేరుకోవడం చాలా కష్టం. చాలా ఎత్తులో ఉండే ఈ ప్రదేశానికి చేరుకోవాలంటే ముందుగా అధికారుల అనుమతులు పొందాలి. శివహర్కరే శక్తిపీఠం. పాకిస్తాన్లో ఉన్న మరొక శక్తిపీఠం శివహర్కరే. దీన్ని కరావిపూర్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ సతీదేవి మూడో కన్ను పడిన ప్రదేశమని ప్రాచీన గ్రంథాలు పేర్కొంటున్నాయి. ఈ ఆలయంలో అమ్మవారిని మహిషాసురమర్దినిగా ప్రార్థిస్తారు. శివుడిని క్రోధిష్ రూపంలో పూజిస్తారు. కోపాన్ని సూచించే రూపం ఇది. గండకి చండీ శక్తిపీఠం. గండకి చండీ శక్తిపీఠాన్ని ముక్తినాథ్ ఆలయం అని కూడా పిలుస్తారు. నేపాల్లో ఉంది. పోఖారా, గండకి నది సమీపంలో ఈ శక్తిపీఠం ఉంది. సతీదేవి కుడి చెంప పడిపోయిన ప్రదేశమని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ శివుడిని చక్రపాణిగా పూజిస్తారు.